ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. యుధిష్ఠిరుడు పరీక్షిత్తు భవిష్యత్తు బ్రాహ్మణుల ద్వారా తెలుసుకుంటాడు. ఎంతో ఆనందంతో దాన ధర్మాలు చేస్తాడు. ఉత్తర గర్భంలో పరీక్షిత్తు ఉండగానే శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు రూపంలో రక్షించడం వల్ల ఇతనికి విష్ణురాతుడు అని నామకరణం జరిగింది. బొటనవేలి ప్రమాణంలో దివ్యశోభలతో అలరారుతూ ఎర్రటి నేత్రాలతో చేతిలో గదతో నాలుగు వైపులా తిరుగుతున్న శ్రీ మహావిష్ణువును ఉత్తర గర్భస్థ శిశువైనటువంటి విష్ణురాతుడు ఇలా ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నతో పరీక్షగా శ్రీ మహావిష్ణువును చూస్తూ ఉండటం వలన పరీక్షిత్తు అని కూడా ప్రసిద్ధుడయ్యాడు. యుధిష్ఠిరుడు 3 అశ్వమేధ యజ్ఞాల ద్వారా శ్రీహరిని పూజించాడు. నిన్నటి రోజున పరీక్షిత్తు యొక్క జన్మకథ ఇంతవరకు విన్నాం కదా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 13వ అధ్యాయం, విదుర ధృతరాష్ట్ర గాంధారీల హిమాలయ పయనం. సూతుడు చెప్పుకుంటూ పోతున్నాడు. విదురుడు తీర్థయాత్రలు చేస్తూ మైత్రేయ మహర్షిని కలిసి శ్రీకృష్ణుడి ద్వారకా పయనం గురించి తెలుసుకుని హస్తినాపురం చేరుకున్నాడు. విదురుడు మైత్రేయుణ్ణి ఎన్నో ప్రశ్నలు వేసినా ఆయన ఇచ్చిన కొద్దిపాటి సమాధానాలు వినేసరికి తన సందేహాలన్నింటికీ సమాధానాలు దొరికాయి అని తృప్తి చెందాడు. గోవింద భగవానుడి భక్తిలో పరవశుడైన విదురుడికి ఇంకా ఏమీ అడగాల్సిన అవసరం లేకుండా పోయింది. హస్తినాపురంలో తమ ప్రియబంధువైన విదురుడి రాక విని పాండవులు, ధృతరాష్ట్రుడు, యుయుత్సుడు, సంజయుడు, కృపాచార్యుడు, కుంతీదేవి, గాంధారి, ద్రౌపది, సుభద్ర, ఉత్తర మరియు రాజవాసంలో ఇతరులు వారి భార్యలతో సహా మిగతా స్త్రీలు కూడా వారి పిల్లలతో సహా మృత్యుముఖంలో ఉన్నవాడికి ప్రాణం లేచి వచ్చినట్లు ఎంతో అభిమానంతో ఆయనని చూడడానికి వెళ్ళారు.
వారి వారి యోగ్యతను అనుసరించి విదురుడిని కలిసి పలకరించారు. వారు తమ నయనాలలో ఆనంద బాష్పాలు రాలుతుండగా ఆయనని సత్కరించారు. ఆ తరువాత విదురుడు భోజనం చేసి సేద తీర్చుకుని కూర్చుని ఉండగా ధర్మరాజు, మీరు ఎప్పుడూ మమ్మల్ని గుర్తుకు తెచ్చుకునేవారా? ఈ మాట ఎందుకు అంటున్నానంటే అనేకసార్లు మీరు మమ్మల్ని మృత్యుముఖం నుంచి రక్షించారు. మీరు దేశాటన చేస్తూ మీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకున్నారు? ఏ ఏ తీర్థాలు దర్శించారు? ఓ మహానుభావ, శ్రీకృష్ణ భగవానుడి మిగతా యాదవుల సమాచారం ఏమిటి అని అడిగాడు. దానికి విదురుడు తగు విధంగా సమాచారాలు చెప్పాడు. కానీ యాదవుల వినాశనం గురించి చెప్పలేదు. ఎందుకంటే అప్రియమైన సమాచారం చెప్పడం చాలా కష్టం కదా. అయినా అప్రియమైన సమాచారం ఎలాగైనా తెలుస్తుంది. అదీ కాకుండా వారందరిలో దుఃఖం చూడటం ఆయనకి ఇష్టం లేదు. తన పెద్దన్నయ్య ధృతరాష్ట్రుడికి ప్రియం చేకూర్చడం కోసం కొన్నాళ్ళు వారి వద్దనే ఉన్నాడు. విదురుడు యమధర్మరాజు అవతారం. రాజకార్యాలలో మునిగి ఉన్న పాండవులకి మనవడు పుట్టడానికి ముందు చాలా కష్టకాలం దాపురించింది. ఆ విషయం తెలిసి విదురుడు ధృతరాష్ట్రుడితో, ఓ రాజా, శీఘ్రంగా ఈ నగరం నుంచి బయటికి వెళ్ళి చూడు, ఎంత దుర్భరమైన కాలం వచ్చిందో. నీ తండ్రి, తమ్ముడు, పుత్రులు అందరూ చనిపోయారు. నీ ఆయువు క్షీణిస్తోంది. ఈ దేహాన్ని ముసలితనం ఆవరించింది. అయినా నువ్వు ఇంకా పరాయి ఇంట్లో సేవ చేస్తూ ఉన్నావు. జీవించడానికి ప్రతి ప్రాణికి ఆశగానే ఉంటుంది. అందుకనే నువ్వు భీమసేనుడు పెట్టిన తిండిని తింటున్నావు. చూడు, ఏ పాండవులనైతే అగ్నికి ఆహుతి చేయాలనుకున్నావో, విషాన్ని ఇచ్చి చంపాలనుకున్నావో, కోడలి చీరని విప్పించి కళంకాన్ని తెచ్చుకున్నావో, వాళ్ళు ఇచ్చిన ఆహారం భుజిస్తూ నీ ప్రాణం నిలుపుకుని ఏం ప్రయోజనం? ఏ మనుష్యుడైతే వైరాగ్యాన్ని ధారణ చేసి అభిమానాన్ని వదిలి ఎవరికీ తెలియకుండా తీర్థయాత్రలు లాంటివి చేస్తూ దేహత్యాగం చేస్తాడో వాడు ధీరుడనిపించుకుంటాడు. ఎవరైతే తనంతట తను కానీ ఎవరైనా ఉపదేశిస్తే కానీ వైరాగ్యంతో శ్రీహరిని మనస్సులో ధారణ చేసుకుని ఆత్మనిష్టతో ఇంటిని వదిలి వెళ్తాడో వాడు ఉత్తమ నరుడు అనిపించుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఇంట్లో ఎవరితో చెప్పకుండా ఉత్తర దిశగా వెళ్ళిపో. ఎందుకంటే ఇక ముందు కలికాలం రాబోతుంది. ఆ కలికాల ప్రభావం వల్ల మనుషుల ధైర్యం మొదలైన గుణాలు మరుగున పడిపోతాయి. తన తమ్ముడైన విదురుడి బోధనలతో ప్రభావితుడై అంధుడైన ధృతరాష్ట్రుడు దృఢచిత్తుడై అతి కష్టం మీద ప్రియమైన బంధువులను విడనాడి అర్ధరాత్రి విదురుడితో ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు.
ఆయనతో భార్య అయిన మహాపతివ్రత గాంధారి కూడా వెళ్ళింది. ఆ ఇద్దరూ సన్యాసం తీసుకుని హిమాలయాలకి ఎంతో ప్రసన్న చిత్తంతో వెళ్ళారు. మరునాడు రోజులాగే ఉదయం వారి దర్శనం కోసం వెళ్ళిన ధర్మరాజుకి ధృతరాష్ట్రుడి గాంధారీల దర్శనం అవ్వలేదు. అక్కడ ఉదాసీనంగా కూర్చుని ఉన్న సంజయుని చూసి ధర్మరాజు ఇలా అడిగాడు. సంజయ, వృద్ధుడు కనులు లేనివాడు అయిన మా పెదనాన్నగారు ఎక్కడ ఉన్నారు? పుత్రులు పోయి దుఃఖంలో ఉన్న మా పెద్దమ్మ గాంధారి, మంచి హృదయం కల విదురుడు ఎక్కడికి వెళ్ళారు? మీకు తెలిస్తే దయచేసి చెప్పండి. దుఃఖంతో ధృతరాష్ట్రుడు గంగానదిలో మునిగిపోలేదు కదా? మా నాన్నగారు పాండురాజు చనిపోయిన తర్వాత పిల్లలమైన మా అందరినీ ఎంతో ఆదరంతో మా దుఃఖాన్ని ఉపశమింపచేసి ఆప్యాయతతో చూసుకున్న మా పెద్ద తండ్రి పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళారు? ఆ ప్రశ్నలు విని ఎంతో దుఃఖంలో ఉన్న సంజయుడు, ఓ కురునందన, మీ పెదనాన్నగారు బాబాయి ఏం నిశ్చయించుకున్నారో నాకు తెలియదు. అలాగే మీ పెద్దమ్మ గాంధారీదేవి అభిప్రాయం కూడా నాకు తెలియదు. ఆ మహాత్ములు నన్ను తప్పించుకుని వెళ్ళిపోయారు అన్నాడు. ఇంతలో తుంబుర గంధర్వులతో సహా నారదుడు అక్కడికి వచ్చాడు. అప్పుడు తన తమ్ములతో సహా యుధిష్ఠిరుడు నిల్చుని వారికి పూజ చేసి ఉచితాసనాల మీద కూర్చోపెట్టి ఇలా అడిగాడు. ఓ నారద మహాముని, పెదనాన్న ధృతరాష్ట్రుడు, మా బాబాయి విదురుడు ఎక్కడికి వెళ్ళారు? అలాగే తన పుత్రులు పోయారన్న దుఃఖంలో ఉన్న తపస్విని మా పెద్దమ్మ అయిన గాంధారీదేవి ఎక్కడ ఉంది? ఆ ప్రశ్నలు విన్న సర్వాంతర్యామి ఉత్తముడు అయిన నారద మహాముని, ఓ రాజా, ఎక్కువగా చింతించకు. అజ్ఞానంలో ఉన్న నీ మనసులోని వ్యాకులతని దూరం చేసుకో. ఎవరో బీదవారు అనాథలలా అడవికి వెళ్ళి ఎలా బతుకుతారో అని అజ్ఞానంతో బాధపడకు. ఈ సంపూర్ణ జగత్తు భగవంతుడే కానీ వేరు కాదు. ఆయనే స్వయంగా ద్రష్ట. సకల భోగాలని అనుభవించే వారి ఆత్మరూపము ఆయనే. అంటే భోగించేవారు, భోగింపబడే పదార్థము, వీటి అన్నింటి స్వరూపాన్ని ధరించి తన మాయతో అనేక రూపాలున్నట్లు ఆ భగవంతుడు మనకు కనిపిస్తాడు. ధృతరాష్ట్రుడు తన భార్య గాంధారి, తమ్ముడు విదురుడితో హిమాలయాల దక్షిణ భాగాన ఉన్న ఋషుల ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ పవిత్రమైన గంగానది తన మధురమైన జలాలతో ప్రవహిస్తూ ఉంటుంది.
ఆ ప్రదేశాన్ని సప్త ఋషుల ప్రీతి కోసం సప్తస్రతు తీర్థం అంటారు. ఆ తీర్థంలో 3 పూటలా స్నానం చేసి తగిన విధులు నిర్వర్తిస్తూ అగ్నిహోత్రం చేస్తూ కేవలం నీరు మాత్రమే భోజనంగా తీసుకుంటూ వారు అన్ని రకాలైన కోరికల్ని త్యజించి శాంతమైన మనసుతో అక్కడ ఉన్నారు. మీ పెదనాన్న శ్వాసని నియంత్రిస్తూ 6 ఇంద్రియాల్ని వశపరుచుకుని శ్రీహరినే సదా ధ్యానిస్తూ రజోగుణం, సత్వగుణం మరియు తమోగుణాలని విడిచిపెట్టి అహంకారంతో కూడిన ఈ స్థూల శరీరాన్ని మనసుతో అధిగమించి దానిని విజ్ఞానం అనే ఆత్మతో సంయుక్తం చేసి ఎలాగైతే ఘటాకాశం అంతరిక్షంలో లీనమవుతుందో అలా చేసి జీవాత్మని పరమాత్మలో కలిపి ఇంద్రియాల ప్రవృత్తుల్ని ఆపి మాయారూపమైన స్మృతుల్ని రూపుమాపి అన్ని రకాల కోరికల్ని త్యాగం చేసి ఎండిన మ్రోడులాగా నిశ్చలంగా ఉన్నారు. వారు ప్రపంచ వస్తువులన్నింటినీ త్యజించారు. అందువల్ల వారి వద్దకు నువ్వు వెళ్ళి విఘ్నం కలిగించవద్దు. ఇవాళ నుంచి 5వ రోజున వారు తమ దేహాల్ని త్యాగం చేస్తారు. వారి పార్థివ శరీరాల్ని అంత్యక్రియల కోసం తీసుకువస్తానంటావేమో, అది కూడా అసాధ్యం. ఎందుకంటే శరీరం భస్మమైపోయి విదురుడు ఇచ్చిన జ్ఞానంతో వారు మోక్షాన్ని పొందుతారు. పతివ్రత అయిన గాంధారిని తీసుకువద్దామని అనుకుంటున్నావేమో, ఆయన యోగయుక్తుడైన అగ్నితో ఆయన ఉన్న కుటీరం దగ్ధమవుతుంటే ఆమె కూడా ఆ అగ్నిలోనే ప్రవేశించి ప్రాణత్యాగం చేస్తుంది. మీ బాబాయి విదురుడిని తీసుకుని వద్దామనుకుంటున్నావేమో, ఓ కురునందన, వారిద్దరూ అగ్నికి ఆహుతి అవ్వడం చూసి ఆయన అన్నయ్యకి వదినగారికి మోక్షం ప్రాప్తించిందని సంతోషించిన వియోగాన్ని భరించలేక శోకంతో అక్కడి నుండి బయలుదేరి గంగా తీర ప్రాంతంలో ఉన్న మిగతా తీర్థాలన్నీ సేవించడం కోసం వెళతాడు. ఈ విధంగా చెప్పి నారదుడు తుంబుర గంధర్వులతో పాటు స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. నారదుడు చెప్పిన దాని సారాన్ని గ్రహించి ధర్మరాజు శోకాన్ని త్యజించాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 13వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలో 14వ అధ్యాయంలో యుధిష్ఠిరునికి అపశకునములు కనిపించుట, అర్జునుడు ద్వారక నుండి తిరిగి వచ్చుట అన్న విషయం విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.